బంగారు గుడ్డు పెట్టే బాతు. ఒక ప్రశాంతమైన గ్రామం. ఉదయం సూర్యుడు ఉదయిస్తుంటే పక్షులు ఆకాశంలో ఎగురుతున్నాయి. ఆ గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను ప్రతిరోజూ పొలంలో కష్టపడి పనిచేసేవాడు. పొలంలో విత్తనాలు వేసుకుంటూ చెమటోడుస్తూ పనిచేస్తూ సంతోషంగా ఉన్నాడు. అలసటతో శ్వాస తీసుకుంటూ తానొక మంచి రైతునని గర్వంగా అనుకున్నాడు. ఒకరోజు గడ్డి మధ్య ఏదో కదులుతున్నట్టు గమనించాడు. ఆశ్చర్యంగా దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక తెల్లని బాతు కనిపించింది. దాని ఈకలు బంగారు వెలుగులు విరజిమ్ముతున్నాయి. రామయ్య బాతును జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్లి ఆనందంతో చూసుకున్నాడు. ఆ బాతు తన గూడుమీద కూర్చుని ఒక బంగారు గుడ్డు పెట్టింది. రైతు ఆశ్చర్యపోయాడు. రామయ్య బంగారు గుడ్డును చేతిలో పట్టుకుని ఆనందంతో చిరునవ్వులు చిందించాడు. కొన్ని రోజులకే బంగారు గుడ్ల కుప్ప చేరింది. రైతు ధనవంతుడవుతానని ఉప్పొంగిపోయాడు. అయితే అతనికి తక్కువలో తృప్తి లేకపోయింది. అతని మనసులో అధిక ఆశ పెరిగింది. రోజుకు ఒక్క గుడ్డు సరిపోదని ఆవేశంగా అనుకున్నాడు. అసహనం పెరిగింది. బాతు పొట్టకోసేస్తే అన్ని గుడ్లు దొరుకుతాయని దురాలోచన పట్టుకుంది. కత్తి పట్టుకుని అమాయకమైన బాతువైపు లోభం నిండిన చూపుతో నడిచాడు. అతను బాతును చంపేశాడు. లోపల గుడ్లు దొరుకుతాయని ఆశతో చూడ్డం మొదలుపెట్టాడు. కాని లోపల ఏమీ లేవు. రైతు ముఖం ఒక్కసారిగా దిగులుతో నిండిపోయింది. బాతును చంపేసి అన్నీ కోల్పోయానని అతడు తలపట్టుకుని కూర్చున్నాడు. హుట్ ఖాళీగా మారింది. బంగారు గుడ్లు లేవు, బాతూ లేదు. రైతు కన్నీళ్లు పెట్టుకున్నాడు. సూర్యాస్తమయం కింద చెట్టుకింద కూర్చున్న రైతు తన పొరపాటుకు పశ్చాత్తాపం చెందుతున్నాడు. నీతి: అధిక ఆశ చివరికి అన్నీ కోల్పో.